చెప్పండి, ఎవరి పేరు చెప్తాను?
సర్దుకున్నాను.
మస్తుగా అందరూ అందరి పేర్లు వాడచ్చు, కానీ గవర్నమెంట్కి ఇది ప్రిస్టేజ్ మా, నిజం చెప్తాను కదా, మీకు కాదు గవర్నమెంట్కి ప్రిస్టేజ్.
అవును సార్.
అది ఒకవేళ వాడి టీచర్లు టీచర్లు కొట్టుకునే అది వేరే, ఎక్కడ ఇంతవరకు
సార్, అందులో మన గవర్నమెంట్ చాలా నిజాయితీగా ఉంటుందనే విషయం నాకు నమ్మకం సార్.
లైట్ వేస్తానా వర్ష?
100% చేస్తారు
ఒక ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఈ గవర్నమెంట్ మీద నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది సార్. ఖచ్చితంగా మా ఆయనకు న్యాయం చేస్తారని, వాళ్ళని శిక్షిస్తారని, కఠినంగా శిక్షిస్తారని నాకు నమ్మకం, న్యాయం ఉంది సార్ నాకు.
100%, 100%, 100%. అమ్మా నువ్వు వారం చూడు, లేదంటే నేనే సీఎం గారి దగ్గర పిలుచుకొని పోతా, నాది బాధ్యత.
దయచేసి సార్.
అపాయింట్మెంట్ పెట్టి లోకేష్ గారి దగ్గర సీఎం గారి దగ్గర తీసుకొని పోతా. మీకేం కొంచెంసేపు ఉండండి సార్, సార్కి లైన్లోనే ఒకటి కనెక్షన్ ఏదో బిజీ మీటింగ్ జరుగుతుందా నేను చెప్తాను.
Okay sir.
1 second sir.
Hello, ఆయన చైతన్య లిఫ్ట్ చేయడం లేదు కాల్. ఓకే ఓకే, చెప్పండి సార్కు స్లిప్ పెట్టమనండి, నేనే కూర్చోండి.
సార్, ఈ టీచర్లను గురించి మీరు ఆలోచించండి సార్, ప్లీజ్ సార్.
తప్పకుండా అమ్మా.
మన సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి సార్.
ఎవరు ఇప్పుడు మాట్లాడతామ్మా, ఇప్పుడు మినిస్టర్ వాడు ఎవరన్నా కానీ ఎవరన్నా కానీ ఏ తప్పు
న్యాయం పక్షం నిలవండి సార్. మా పక్షం అని నేను చెప్పను, న్యాయం ధర్మం పక్షం నిలబడండి సార్. మా ఆయనకు న్యాయం చేయండి సార్, ప్లీజ్ సార్.
తప్పు
ఆయన ఆత్మకు న్యాయం చేయండి సార్. మీరు ఎంత పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, మా ఆయనకు అన్యాయం చేయకండి సార్.
తప్పు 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 అట్లే
మీరు ఆయన చనిపోయి ఈ లోకంలో లేరు, అన్ని చూస్తున్నాడు.
వాళ్ళమ్మ వాళ్ళమ్మ.
న్యాయం ధర్మాన్ని మాత్రం కాపాడండి సార్.
4వ తారీఖున రాయచోటి పట్టణంలో జరిగిన ఘటన చాలా దురదృష్టకరం. ముఖ్యంగా విద్యాలోకంలోనే ఎప్పుడూ లేని విధంగా ఇలాంటి సంఘటన జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటా ఉంది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అయితేనే, అలాగే హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ బాబు గారు అయితేనే దీని మీద ఎంక్వైరీకి ఆదేశించడం జరిగింది. ఈరోజు సాయంత్రమే మా కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. అక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా తెప్పించుకోవడం జరిగింది. అది రేపు పొద్దున్నే ఎస్పీ గారు రిలీజ్ చేస్తారు. దాంట్లో జరిగిన సంఘటనలు, అక్కడ ఆ రోజు సాయంత్రం ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఎవరైతే పిల్లలు ఉన్నారో, టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇంట్రాగేషన్ చేస్తున్నారు. ఆ రోజు దొరికిన ముగ్గురు పిల్లల్ని అయితే పోలీస్ స్టేషన్లో పెట్టి ఎంక్వైరీ కూడా తరువుగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, రాష్ట్రంలో ఉన్న స్కూళ్ళల్లో ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు.
ఎవరైతే ఈరోజు ఆ కుటుంబానికి ఆ నష్టం కలిగిందో అది తీర్చడం ఆ భగవంతుని వల్ల కాదు. ఎందుకంటే విద్యాలోకంలో ఒక అధ్యాపకునిగా కల్మషం లేకుండా 10 మందికి చదువు చెప్పే అతను ఆయన ఈరోజు మన మధ్య లేకపోయినా కూడా ఆయన అయితే ఒక మంచి పని కోసం పోరాడాడని మా నియోజకవర్గంలో కాదు, ఇక్కడ జిల్లా అందరికీ తెలుసు. కాబట్టి గవర్నమెంట్ తరపున నిష్పక్షపాతంగా ఇది ఇన్సిడెంట్ పైన ఎంక్వైరీ అయితే జరుగుతుంది, జరుగుతూ ఉంది. అతి త్వరలోనే అక్కడ ఆ సంఘటన చేసిన వాళ్ళే కాదు, ఆ సంఘటనకు ఎవరైతే ప్రోత్సహించినారో, ప్రోద్బలం ఇచ్చినారో వాళ్ళపైన కూడా సస్పీషియస్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే అన్నమయ్య జిల్లా ఎస్పీ గారితో కూడా మాట్లాడాం. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళ సతీమణి గారితో మాట్లాడి ఎవరిపైనైనా డౌట్ ఉంటే కూడా చెప్పమన్నాం. వాళ్ళు ఒక 2-3 పేర్లు చెప్పడం జరిగింది. అవి కూడా తరో ఎంక్వైరీలో అతి త్వరలోనే తేలుతాయి. మేము చేతులు జోడించి అధ్యాపకులకు ఒకటే చెప్తున్నాం, మీ దయ వల్ల మీ పాత్ర కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి పాత్ర ఉంది కాబట్టి మీ రుణంలో ఈ ప్రభుత్వం ఉంది. ఇలాంటి సంఘటనలు రాబోయే కాలంలో జరగవు. ఇదైతే దురదృష్టకరం. కాబట్టి ఈ ప్రభుత్వం ఎవరైతే నిన్న చనిపోయారో అధ్యాపకుల కుటుంబానికి సానుభూతే కాదు, వాళ్ళ వెనకామంటి ఉండేదానికి ముందుంటుంది. అలాగే వారి కోరిక మేరకు ఇలాంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో పునరావృతం కాకుండా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలోనే రాబోయే కాలంలో ఇలాంటి సంఘటనలు పాల్పడాలనే ఊహ కూడా లేకుండా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నేను ఇక్కడ మీ దగ్గర తెలియజేసుకుంటున్నా. జై హింద్.
సార్, ఈ మధ్యకాలంలో యువత చాలా వరకు ఎక్కువ ర్యాష్గా బిహేవ్ చేస్తున్నారు. దీని పట్ల ఏమైనా చర్యలు?
మేము ఒకటే చెప్తున్నామండి, ఈరోజు మేము విద్యార్థులకు వ్యతిరేకం కాదు, అలాగని ఇక్కడున్న అధ్యాపకులకు వ్యతిరేకం కాదు. మన భారతదేశ వ్యవస్థలోనే గురువు అనేదానికి ప్రపంచంలో ఎక్కడా లేనంత గౌరవం ఉంది. అలాగని విద్యార్థులను కూడా తప్పులు పట్టకూడదు. సమాజంలో ఉన్న ఎవరో లక్షల్లో ఒకరో ఇద్దరో ఇలాంటి చెడు చేయడం వల్లే ఈరోజు విద్యార్థి లోకానికి కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది. కాబట్టి మేము రాబోయే కాలంలో ఎక్కడైతే ప్రభుత్వ పాఠశాలలు కానీ అలాగే ప్రైవేట్ పాఠశాలల్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు అయితే తీసుకునే దానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఎవరైనా తప్పుదారిలో నడిచే విధంగా ఉండి తప్పుదారిలో ఉండే వాళ్లకు హెచ్చరిస్తున్నాం. అలాగే వాళ్ళ పేరెంట్స్కి కూడా రాబోయే కాలంలో ఎవరైతే వాళ్ళ బిడ్డలను అదుపులో పెట్టుకోలేని వాళ్ళను కూడా శిక్షార్హులుగా చేసేదానికి కూడా ఈ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది.